దివంగత మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ జయంతి సందర్భంగా రుద్రంగి కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు తూమ్ జలపతి ఆధ్వర్యంలో మానాల గ్రామంలో ఘనంగా రాజీవ్ గాంధీకి నివాళులర్పించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ నాయకులు రాజీవ్ గాంధీ చిత్రపటానికి పూలమాలలు వేసి మాట్లాడుతూ ప్రస్తుతం దేశంలో అమలవుతున్న పలు సంక్షేమ పథకాలు రాజీవ్ గాంధీ ప్రవేశపెట్టినవని కొనియాడారు. రాజీవ్ గాంధీ ప్రధానిగా ఉన్న సమయంలో చేసిన దేశ అభివృద్ధి కారణంగానే ప్రజలు ఇంకా ఆయన్ని స్మరించుకుంటున్నారని గుర్తు చేసుకున్నారు. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక ప్రతి ఒక్కరికి సంక్షేమ ఫలాలు ఎంతగానో అందుతున్నాయని పేర్కొన్నారు. ఎన్నికల్లో ఇచ్చిన ఆరు గ్యారంటీలను అమలు చేశామని పేర్కొన్నారు. అలాగే ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీ చేసి కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు ఎప్పుడూ అండగా నిలిచిందని పేర్కొన్నారు. రాబోయే కాలంలో రాహుల్ గాంధీ దేశ ప్రధాని అవుతారని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో కొమ్ముల రవీందర్ రెడ్డి, జక్కు వంశీ, జక్కు మోహన్, బుర్రా శంకర్, నారగౌడ్, జక్కు లింగారెడ్డి, అల్లూరి రాజిరెడ్డి, తుమ్ రాజా, బాసారి అశోక్ తదితరులు పాల్గొన్నారు.
గారి జయంతి కాంగ్రెస్ పార్టీ నాయకులు మరియు గ్రామస్తులందరూ ఎంతో ఘనంగా నిర్వహించడం జరిగింది. అలాగే రాజీవ్ గాంధీ గారు ప్రధానమంత్రిగా ఉండి మన దేశానికి ఎన్నో కార్యక్రమాలు చేపట్టి బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అయినటువంటి రాజీవ్ గాంధీ గారు దేశానికి ఎంతో సేవ చేయాలని ఈరోజు గుర్తుంచుకోవడం జరుగుతుంది. కాబట్టి ఇక ముందు కూడా ఆయన బాటలనే మన కాంగ్రెస్ పార్టీ నడుస్తూ సోనియా గాంధీ గారు కానీ అలాగే రాహుల్ గాంధీ గారు కానీ మంచి కార్యక్రమాలు.
రాజీవ్ గాంధీ తన ఊపిరి ఉన్నంత వరకు దేశ ప్రజల కోసం అనేక సంస్కరణలు తీసుకువచ్చి IT రంగంలో మరియు టెలికమ్యూనికేషన్ వ్యవస్థలో దేశానికి ప్రపంచ దేశాలకు ధీటుగా చేసినటువంటి ఘనుడు. అలాగే వీరు పేద ప్రజల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం సంక్షేమ కార్యక్రమాలు ఎన్నో చేశారు. వారి స్మరించుకుంటూ వారి బాటలోనే కొనసాగించే విధంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు నాయకత్వం మరియు ఈరోజు మానాల గ్రామంలో దీన్ని పెద్ద ఎత్తున.